హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ reaction. రచన chivukula seetharam babu. ఈ కథ ఇరవై ఐదు రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? శేషగిరి చాలా చిత్రమైన మనిషి. తనకు సైకాలజీ తెలుసుననుకుంటాడు. పైగా తన మీద తనకు నమ్మకం. వ్యక్తులను చూసి చూడ్డంతోటే వారి అంతఃకరణలను బేరీజ్ వేయగలనని, ఎదుటి వ్యక్తుల మానసిక స్థితిగతులను తనకున్న ప్రజ్ఞతో అంచనా వేయడమే కాక వ్యక్తులను బట్టి, వాళ్లతో తనకు గల అవసరములను బట్టి ఒక్క మాట కూడా పొల్లు పోనీకుండా తను ప్రవర్తించగలనని అతను అనుకుంటూ ఉంటాడు. అతను మా ఆఫీసు మొత్తం మీద నన్నొక్కడినే నమ్ముతాడు. అతనికి నేను ఏ విధంగా అర్థమై ఆ నిశ్చయానికి వచ్చాడో చెప్పడం కష్టం. దాదాపు మా ఇద్దరి మధ్య రహస్యాలు ఏమీ ఉండవు. తనలాంటి వ్యక్తి నమ్మకాన్ని నేను పొందగలిగి ఉండటం అనేది నిజంగా నా అదృష్టం అనే భావం అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది నాకప్పుడప్పుడు. అలాంటి శేషగిరికి పెళ్ళైపోయింది ఈ మధ్య. అతని పెళ్ళికి నేను వెళ్ళాను. చాలా గొప్పగానే జరిగిందని చెప్పాలి పెళ్ళి మాత్రం. రాత్రి తొమ్మిది గంటలకు ముహూర్తం. ఆ మర్నాడు ఉదయం ఎవరూ లేకుండా చూసి నాకు విషయం చెప్పాడు శేషగిరి రహస్యంగా. అది విని నేను ఆశ్చర్యపోయాను. తర్వాత కొంచెం కోపం కూడా కలిగింది నాకైతే మాత్రం. లేకపోతే ఏమిటి, పెళ్లి జరిగి ఇంకా పన్నెండు గంటలైనా పూర్తవలేదు. తన సైకాలజీ ఉబలాటాన్ని భార్య మీద ప్రయోగించబోతున్నాడు. వద్దన్నాను, మంచిది కాదన్నాను. ఏది ఏమైనా ఆమె నీ భార్య అన్నాను. అన్నీ నింపాదిగా విని ఓ చిరునవ్వు నవ్వాడు శేషగిరి. నీకు తెలియదులే ఊరుకో అన్నాడు శాంతం విని. ఇక తర్వాత నేనేం మాట్లాడలేదు. ఎందుకంటే నేనెంతగా చెప్పినా శేషగిరి వినడని, అది వట్టి కంఠశోష మాత్రమే అవుతుందనే విషయం నాకు ఆ క్షణంలో రూఢిగా తెలిసిపోయింది. ఆ మధ్యాహ్నమే వచ్చేశాను నేను పనుల ఒత్తిడి వల్ల. తర్వాత వారానికి కాబోలు వచ్చాడు శేషగిరి ఆఫీస్కు. ముఖంలో ఏదో విజయ గర్వం తొణికిసలాడుతుంది. ముఖం చూసే అనుకున్నాను భార్య మీద తన సైకాలజీ ఏదో ప్రయోగించే ఉంటాడని, ఫలితం అతనికి సంతృప్తి కలిగించేలా ఉందని. సాయంత్రం అయింది. మెల్లిగా నడుస్తూ ఇంటిదారి పట్టాం ఇరువురము. పాతికేళ్లు దాటుతున్నా కూడా తోడుగా పెరిగిన వాళ్లకే మనం అర్థం కానప్పుడు ఏదో ఐదు పది నిమిషాల పెళ్లి చూపుల్లోనే తనేదో వాళ్ళకి అర్థమైపోయానని, వాళ్ళేదో తనకి తెలిసిపోయారని అనుకోవడం పూర్తిగా అవివేకం అన్నాడు శేషగిరి తను చెప్పబోయేదానికి నాందిగా. అయితే ఏమంటావు అన్నాను నేను.
నీకు తెలుసుగా, మాది ప్రేమ వివాహం కాదు, కేవలం పెద్దలు కుదిర్చి చేసినది. తనకు తెలియని రహస్యాలు నాలో చాలా ఉంటాయని, అవి ఐదు పది నిమిషాల్లో లేదా ఒకటి రెండు గంటల్లోనే బయటపడవని, ఒకవేళ బయటపడ్డం ఆరంభించినా కూడా సంవత్సరాలు గడిచాక కానీ అది సాధ్యం కాదని ఆమెకు తెలిసి ఉండాల్సింది అన్నాడు. నేను మౌనంగా వింటున్నాను. శేషగిరి తత్వం నాకు బాగా తెలుసు. ప్రేమ మీద అతనికి నమ్మకం లేదు. వయసులో కలిగే వికారాలన్నింటిలోనూ అది కూడా ఒకటని అతడి నమ్మకం. దానికోసం ఆరాటపడడం, అది సఫలీకృతం కాకపోతే ఏ దేవదాసుగానో మారడం అనేవి బొత్తిగా అర్థం లేని విషయాలు అతని దృష్టిలో. మనిషికి మరో మనిషి మీద నమ్మకం ఉండాలి. ఒకరి స్వభావాలకు అనుగుణంగా మరొకరు నడుచుకోవాలి. అప్పుడే వైవాహిక జీవితం సుఖప్రదంగా ఉంటుంది. అంతేకాని వివాహమైన తర్వాత ఇక జీవితాంతం అతనితోనే కలిసి జీవించాలని తెలిసి కూడా అనుమానాలతో కుళ్ళిపోయి జీవితాన్ని దుర్భరం చేసుకోవడం బొత్తిగా ఫూలిష్ అన్నాడు శేషగిరి. ఇంతకు అసలు ఏం జరిగింది? విషయం ఏమిటో అర్థం కాక అడిగాను. నవ్వాడు శేషగిరి. అదే చెప్పబోతున్నాను. అన్నట్టు నీకు అనసూయ తెలుసు కదూ? నీకప్పుడప్పుడు చెబుతుండేవాడిని మా మరదలు. తల ఊపాను. అనసూయ శేషగిరి కన్నా రెండేళ్లు చిన్నది, ఇంకా పెళ్లి కాలేదు. అనసూయ శేషగిరి ప్రేమించుకుని పెళ్లాడాలి అనుకుంటే అడ్డు పెట్టేవాళ్ళు కానీ కాదనే వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. తమకు ఆ ఆలోచన లేదని, లేకపోతే ఏనాడో అనసూయ తన భార్య అయి ఉండేదని శేషగిరి ఎప్పుడో ఒకసారి నాతో అన్నాడు. తమకు ఆ ఆలోచన లేదని, లేకపోతే ఏనాడో అనసూయ తన భార్య అయి ఉండేదని అన్నాడు శేషగిరి ఎప్పుడో ఒకసారి నాతో. ఆమె కూడా నా పెళ్లికి వచ్చింది. ఆమెతో ఓ పావుగంట ఎవరు దగ్గర లేని సమయంలో మాట్లాడానో లేదో అప్పుడే సుజాత కళ్ళల్లో అనుమాన రేఖలు తొంగి చూశాయి. ఏదో బాధపడ్డట్టుగా కనిపించింది. అనసూయకు నాకు మధ్య ఇంతకు ముందే ఏదో ఉన్నదని కాబోలు సుజాత భయం, నవ్వుతూ చెప్పాడు శేషగిరి. అనసూయతో అలా మాట్లాడడం నీవు ఉద్దేశపూర్వకంగానే చేసింది, అవునా కాదా? అడిగాను శేషగిరిని సూటిగా చూస్తూ. నిస్సందేహంగా అవును. అయితే కేవలం ఓ పావుగంట లేదా అరగంట ఒంటరిగా మాట్లాడినంత మాత్రాన అందులో అంత అనుమానపడాల్సినది కానీ బాధపడాల్సినది కానీ ఏముంది? కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు శేషగిరి. నువ్వు ఆ పావుగంట లేదా అరగంట అనసూయతో మామూలుగా మాట్లాడి ఉండవు. అంటే నా ఉద్దేశం నీ భార్యకు అనుమానం కలిగేలా లేక కలిగించేలా మాట్లాడి ఉండాలి అన్నాను. పోనీ అలానే అనుకో, కేవలం అలా మాట్లాడినంత మాత్రం చేతనే అంత అనుమానం కలిగి బాధపడుతున్నదంటే నా మీద ఆమెకు గల నమ్మకం ఎంత బలంగా ఉందో తెలిసిపోవడం లేదు. నీ మీద ఆమెకు నమ్మకం బలంగా ఎలా ఉంటుంది? అసలు ఎలా ఉంటుందనుకున్నావు? అంత క్రితం వరకు మీరిద్దరూ ఒకరికొకరు ఏమీ కారు. ఒకరి వ్యక్తిగత రహస్యాలు ఒకరికి తెలియవు.
అలాంటి స్థితిలో ఏ ఆడపిల్ల అయినా అలానే భావిస్తుంది అన్నాను కొంత గట్టిగానే. జీవితాన్ని సీరియస్గా ఎప్పుడూ తీసుకోకూడదు. లోకంలో ఏ ఇద్దరి అభిరుచులు, అభిప్రాయాలు, అంతఃకరణలు పూర్తిగా ఒకటి అవ్వవు. కాబట్టి మరో వ్యక్తి జీవితంలోకి మనం ప్రవేశించబోతున్నామంటే అర్థం అప్పటి వరకు సాగిన మన స్వేచ్ఛా జీవితాన్ని కొంత రాజీ ధోరణిలోకి తెస్తున్నామని. నీకు తెలీదు, ఇలాంటి వాళ్లే రేపు నువ్వు వచ్చి మీ ఆయన ఎవరితోనో తిరుగుతున్నాడు అని చెబితే ఆ అవమానం భరించలేక ఆత్మహత్యలకు కూడా పాల్పడుతుంటారు తెలుసా అన్నాడు శేషగిరి. అతను అలా అనటంలో తాను ఆమె మానసిక స్థితిని అంచనా కట్టివేశానన్న ఆనందం తొంగి చూస్తోంది. శేషగిరి, వ్యక్తులని అంచనా వేయగల సామర్థ్యం నీకు ఉండడంలో తప్పులేదు. కానీ వాళ్ళ మానసిక స్థితిని టెస్ట్ చేయాలనుకోవడం మాత్రం చాలా ప్రమాదానికి దారితీస్తుంది. నువ్వది మానై. నువ్వు ఆ స్థితిని అలాగే కొనసాగించావంటే అది చివరికి నీ జీవితంలోనే అశాంతిని ఏర్పరుస్తుంది సలహా ఇస్తూ అన్నాను. సమాధానం ఇవ్వలేదు శేషగిరి కొద్దిసేపటి వరకు. చివరికి, అది కాదోయ్, ఇంతకు ముందు మా జీవితాలు ఎలా ఉన్నా ఈ రోజుకి మేము భార్యాభర్తలం. అంటే మా ఇద్దరి మధ్య కొంత సర్దుబాటు, నమ్మిక ఉండటం ఎంతో అవసరం. అలాంటిది తన భర్త మరో అమ్మాయితో మాట్లాడినంత మాత్రాననే అనుమానపడి బాధపడి జీవితాన్ని నరకం చేసుకోవాలా? నేనేం మాట్లాడలేదు. తల వంచుకుని నడుస్తూ అతను చెబుతున్నది వింటున్నాను. ఉదాహరణకు తీసుకో, రేపు ఆమె కాపురానికి వచ్చిన తర్వాత ఆమె లోగడే ఎవరినైనా ప్రేమించిందనే విషయం తెలిసినా నేనేమీ బాధపడను. పైగా ఆమె స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఆమె ప్రేమించిన అతన్ని మరిపించేలా ప్రవర్తించి ఆమె హృదయంలో చోటు సంపాదించుకోగలనన్న నమ్మకం నాకుంది అన్నాడు శేషగిరి. అలాంటి ఉద్దేశం, అలా ప్రవర్తించి నెగ్గుకు రాగల మానసిక స్థితి నీకు ఉంటే ఉండవచ్చు. కానీ అందరికీ అలాగే ఉంటాయనుకోవడం శుద్ధ అవివేకం అన్నాను. సమాధానం రాలేదు శేషగిరి నుంచి చాలాసేపటిదాకా. నువ్వు చెప్పినది కొంతవరకు నిజమే అన్నాడు చివరికి. అతను ఉండే ఇల్లు దగ్గరవడంతో అతను ఆగిపోయాడు. శేషగిరి మాటలను మరోసారి తలుచుకుంటూ ముందుకు నడిచాను. ఈ మధ్యనే శేషగిరి భార్య కాపురానికి వచ్చింది. అయితే తన భార్య తనతో సఖ్యతగా ఉండడం లేదని, అస్తమానం ఏదో బాధపడుతున్నట్లుగా కనిపిస్తుందని చెప్పాడు శేషగిరి నాతో. నేను కాస్త ఆలోచనలో పడ్డాను అది విని. శేషగిరి అడిగినా కూడా అందుకు కారణం చెప్పక మాట తప్పిస్తున్నదని తెలియజేశాడు అతను. శేషగిరి సైకాలజీ ఉబలాటం తాలూకు ప్రభావం కాదు గదా కారణం అన్న అనుమానం కూడా ఏమూలో సోకకపోలేదు నాకు. ఒకరోజు వచ్చాడు శేషగిరి. అతని కోరిక మీదనే పార్కుకు వెళ్ళి కూర్చున్నాం. వెళ్ళి కూర్చున్నాక గాని అసలు విషయం చెప్పలేదు అతను.
ఆమె అలా ఉండడానికి గల కారణం నిన్న తెలుసుకున్నానోయ్ అన్నాడు. ఏమిటిటా అన్నాను కుతూహలంగా. ఈ విషయంలో నా అనుమానం నిజమైంది కొంతవరకు. నేను అతనికేసే చూడసాగాను. మొదట్లో అలాగని అనుకున్నా కూడా ఆలోచించిన మీదట అనసూయతో ఆనాటి నా ప్రవర్తన కారణం కాదు అనిపించింది ఆమె అలా బాధపడుతుండడానికి. మొదట్లో మాట తప్పించినా చివరికి ఒత్తిడి చేసి అడిగిన మీదట బయటపెట్టింది అసలు కారణం. చెప్పటం ఆపి ఒక్కసారి గట్టిగా గాలి పీల్చి మళ్ళీ మొదలుపెట్టాడు శేషగిరి. నేను ఆ రోజు యథాలాపంగా అన్నదే నిజమైంది. సుజాత ఇంతకు ముందే ఎవరినో ప్రేమించిందట. అయితే చిత్రమేమిటంటే ఆమె బాధపడేది అతనితో వివాహం జరగనందుకు కాదట. పైగా ఈ పెళ్ళి తన ఇష్టప్రకారంగానే జరిగినప్పుడు ఇంకా అతని గురించి ఆలోచించాల్సిన పని ఏమున్నది అని ఎదురు ప్రశ్నించింది. నాకు ఆశ్చర్యంగానే ఉన్నది శేషగిరి మాటలు వింటుంటే. మరి ప్రేమించిన అతనినే ఎందుకని పెళ్లాడలేదు అడిగాను నేను. అతని తరపు పెద్దవాళ్ళు అంగీకరించకపోవడంతో ఆ పెళ్లి జరగలేదుట. లోగడే ఒకరిని ప్రేమించి ఉన్న విషయం నాకు తెలియచేయలేక నన్ను మోసం చేస్తున్నానన్న ఉద్దేశంతో బాధపడుతున్నదట ఇన్నాళ్ల వరకు. చివరికి ఒత్తిడి చేసి అడిగిన మీదట చెప్పక తప్పలేదుట చెబుతున్నాడు శేషగిరి. నాకు వింతగా అనిపించింది శేషగిరి భార్య ప్రవర్తనని తలుచుకుంటే. బాధపడడం అంటూ సంభవిస్తే ప్రేమించిన వ్యక్తితో వివాహం జరగనందుకు బాధపడాలి గాని పెళ్లాడిన వ్యక్తిని మోసం చేస్తున్నాను అన్న భావంతో బాధపడతారా? అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకైతే మాత్రం. మరి అది విని నువ్వేమన్నావు అన్నాను. అదేమి నేను పట్టించుకోనని జరిగినది మరిచిపోయి హాయిగా నవ్వుతూ ఉండమని చెప్పాను. ఆమె నమ్మకం కోసం ఓ కథ కూడా చెప్పాల్సి వచ్చింది చివరికి అన్నాడు నవ్వుతూ శేషగిరి. కథ? ఆశ్చర్యపోతూ అడిగాను. నవ్వాడు శేషగిరి. అవును, అలాంటి వాళ్ళు ఉత్త ఓదార్పు మాటలతో ఊరుకోలేరు. అసలు విషయాన్ని బయటపెట్టినా కూడా భర్త ఎక్కడ బాధపడతాడోనని మళ్ళీ బాధపడ్డం మొదలు పెడతారు. అసలు అదంతా ఓ ప్రత్యేకమైన తరహాలే. అలాంటి వాళ్ళకి మందేమిటంటే వాళ్ళల్లో నుండి ఆ విధమైన ఉద్దేశాన్ని పోగొట్టేటందుకు ఓ కథ చెప్పాలి నవ్వుతూ చెబుతున్నాడు శేషగిరి. శేషగిరిని చూస్తుంటే నాకు చిత్రంగా ఉంది. భార్య లోగడే మరొకడిని ప్రేమించినదని తెలిసి నవ్వగలుగుతూ భార్యని సంతోషపెట్టే ప్రయత్నంలో ఉన్నాడంటే అతని విశాల హృదయానికి జోహార్లు చెప్పాల్సిందే. మా అనసూయ లేదు, అది నేను ఇంతకు ముందే ప్రేమించుకున్నామని, పరిస్థితులు కుదరక మా పెళ్లి జరగలేదని చెప్పాను. అంత మాత్రం చేత నేను బాధపడుతున్నానా? కొన్ని పరిస్థితులలో జీవితంలో రాజీలు తప్పవు అని నొక్కి చెప్పాను. అది విని వింతగా చూసింది సుజాత ముగించాడు శేషగిరి. అప్పటికే బాగా చీకటి పడడంతో ఇద్దరమూ బయలుదేరాం పార్కులో నుంచి. రెండు రోజులైంది. మూడో రోజు సాయంత్రం పూట చీకటి పడుతుండగా వచ్చాడు శేషగిరి. ముఖమంతా అదోలా ఉంది. ఎందుకని శేషగిరి అలా ఉన్నాడో నాకు తెలియలేదు.
ఏమిటి అలా ఉన్నావు అడిగాను. వెంటనే సమాధానం ఇవ్వలేదు శేషగిరి. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళేసరికి సుజాత లేదు ఇంటి దగ్గర అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. మాటలు నూతిలో నుండి వస్తున్నట్టుగా ఉన్నాయి. ఏనాడు ఊహించని సంఘటన ఎదురైతే మనిషి ఎలాంటి స్థితిలో ఉంటాడో ఇప్పుడు శేషగిరి అలానే ఉన్నాడు అనిపించింది. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఈసారి కూడా వెంటనే జవాబు ఇవ్వలేదు శేషగిరి. కాసేపు ఆగి పుట్టింటికి, ఇంట్లో టేబుల్ మీద ఓ లెటర్ పెట్టి వెళ్ళింది, ఇదిగో చదువు అన్నాడు ఓ ఉత్తరం అందిస్తూ. ఎందుకులే, నువ్వే చెప్పు విషయమేమిటో అన్నాను. కాని శేషగిరి వినిపించుకోలేదు. చివరికి ఆ ఉత్తరం మడతలు విప్పదీశాను. ముత్యాల్లా గుండ్రంగా ఉన్నాయి అక్షరాలు. శ్రీవారికి, ఆ రోజున మన పెళ్లిలో అనసూయతో మీరు మాట్లాడిన తీరు చూసే అనుమానించాను. కానీ నిగ్రహించుకున్నాను. నా అనుమానం ఎలా తీర్చుకోవాలో తెలియలేదు. ఇంతలోనే నేను కాపురానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మొదటి రోజుననే నాకు ఆలోచన వచ్చినది. దాని ఫలితమే మీతో సరిగ్గా మసలకపోవడం. మీరు నా ప్రవర్తనకు కారణం అడుగుతారని తెలుసు. మీకు నమ్మకం కలిగించడం కోసం మొదటనే చెప్పక కొన్ని రోజులు ఆగిన తర్వాతనే చెప్పాను మీకు ఆ కథ. ఉలిక్కి పడకండి, నిజంగా అది కథే. నేను ఎవరినీ ప్రేమించలేదు. నేనే కనుక ఎవరినైనా ప్రేమించి ఉండటం జరిగితే మీలా పరిస్థితులకు బానిసనై మరొకరితో వివాహానికి సిద్ధపడి ఉండేదాన్ని కాదు. నన్ను ప్రసన్నురాలిని చేసుకోవడం కోసం మీ అసలు వ్యవహారాన్నే బయట పెట్టుకుని దొరికిపోయారు. అసలు మీరు అనసూయను వివాహం చేసుకోకపోవడానికి గల కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించాను. మీరే గనక ఆమెను వివాహం చేసుకుంటానని పట్టుబడితే ఆపేవాళ్ళు ఎవరూ లేరు అని నాకు తెలుసు. మరి ఎందుకని చేసుకోలేదు? నాకు అర్థమైన దాన్ని బట్టి మీరు అనసూయను వదిలేసి నన్ను వివాహం చేసుకోవడంలో గల ఆంతర్యం ఏమిటంటే, అనసూయ కన్నా నేను అందమైన దానిని. రెండవది, అనసూయ దగ్గర అయితే మీరు కట్నం వసూలు చేయలేరు. కానీ నా వల్ల అక్షరాల ఎనిమిది వేల రూపాయల రొక్కము వసూలు చేసుకోగలిగారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలను కొట్టారు. చివరగా మీకు చెప్పబోయేది ఒకటి ఉంది. కేవలం అందం కోసం, కట్నం డబ్బు కోసం మీరు చేసిన ప్రేమ త్యాగాన్ని నేను తీవ్రంగా గర్హిస్తున్నాను. పైన నేను తెలిపిన రెండు విషయాల కోసం ప్రేమను కూడా త్యాగం చేయగలిగిన మీరు రేపు నాకంటే అందమైనది, ఆస్తి ఉన్నది ఎదురవుతే నన్ను మాత్రం త్యాగం చేయరని నాకేమిటి నమ్మకం? దీని విషయమై మీరు నాతో ఏమైనా మాట్లాడదలుచుకుంటే మా పుట్టింటికి వచ్చి మాట్లాడగలరు అన్నట్టు మరో మాట, ఇన్నాళ్లుగా నేను బాధపడుతున్నట్టు, నాలో నేను కుమిలిపోతున్నట్టు మిమ్మల్ని ఎలా నమ్మించగలిగానా అనేదే గనక మీ సందేహంగా మిగిలితే మా కాలేజీ డ్రామాటిక్ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్ననే విషయం సమాధానమవుతుంది. ఇట్లు సుజాత. ఉత్తరం చదవడం పూర్తి చేసిన నాకు నోట మాట రాలేదు.
శేషగిరి సైకాలజీ చూపించిన రియాక్షన్కి విస్తుపోతూ శేషగిరి వైపు చూశాను. జాలేసింది శేషగిరిని చూస్తుంటే ఆ సమయంలో. ఇదండి ఆంధ్ర సచిత్ర వారపత్రికలో chivukula seetharam babu గారి reaction అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.